దివంగత మహానటులని టోటల్గా స్కాన్ చేసి వివిధ సినిమాల్లో వాళ్ళ హావభావాలని ప్రతి ఎక్స్ప్రెషన్ని క్యాప్చర్ చేసి వాటిని ప్రాపర్గా డిజైన్ చేసి కంప్యూటర్తో ఒక పాత నటుడితో ఫుల్ లెంగ్త్ సినిమా చేయొచ్చు అని కూడా ఏఐ గురించిన చర్చ మొదలైన తొలి రోజుల్లో వచ్చినటువంటి ఒక కంక్లూజన్. కానీ అంత ఈజీ కాదు అది.
ఓకే
అంటే దానిలో ఆత్మని పలికించటం అనేది కష్టమే. క్రియేట్ చేయొచ్చు. అలా క్రియేట్ చేసి ఒక చిన్న ఉపన్యాసం లాంటిది చెప్పించారు. ఆ మధ్య మహానాడులో ఒక ప్రయత్నం చేశారు. వాళ్ళ మహానాయకుడిని క్రియేట్ చేసి ఆయనతో ప్రస్తుత జనరేషన్కి అవసరమైన ఆయన భావాలకు విరుద్ధమైన భావాలు కూడా మాట్లాడించారు.
ఓకే
అలా ఏదో ఒక ప్రయత్నం జరిగింది. కానీ ఫుల్ లెంగ్త్ జరగదు, అందులో ఆత్మ పలకదు. యంత్రానికి మనిషికి ఉన్నటువంటి ఒక మౌలికమైనటువంటి తేడా ఆత్మ. ఆత్మ అంటే ఇన్ the sense వాళ్ళకి ఒక థాట్ ప్రో ప్రాసెస్ ఉంటుంది మనిషికి, మిషన్కి ఉండదు. దానికి దీనికి తేడా అదే. ఆ తేడా డెఫినెట్గా కనిపిస్తుంది. అందుకని ఇప్పుడు కీబోర్డులు ఎందుకు వాడరు? చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు కీబోర్డు మీద లాగిన్ చేయాలి అని అనుకుంటారు. చాలామంది కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు కీబోర్డులను అవాయిడ్ చేస్తారు. ఎందుకు అవాయిడ్ చేస్తారు అంటే దీనిలోనే అన్ని శబ్దాలు పుడుతున్నాయి కదా, ఎందుకు వచ్చిన సమస్య అంటారు. కానీ దానివలన ఏం జరుగుతుంది, ఒకే ఒకే ఇన్స్ట్రుమెంట్లో నుంచి అన్ని శబ్దాలు వస్తున్నాయనే విషయం అర్థమవుతూనే ఉంటుంది. కానీ దేని ప్రత్యేకత దానికి ఉండాలి అనుకునేవాడు దీని జోలికి వెళ్ళడు. వెళ్లకుండా ఇప్పుడు ఎందుకు లైవ్ ఆర్కెస్ట్రాలు పెట్టుకుంటున్నాడు ఇళయరాజా గారు? ఎందుకు పెట్టుకుంటున్నాడు అంటే ఆ క్లారిటీ కోసమే. కష్టమైనా పాత పద్ధతిలోనే వెళదామని ఇప్పటికీ లైవ్ ఆర్కెస్ట్రా పెట్టుకునే చేసుకుంటున్నాడు ఆయన. ఈవెన్ స్టేజ్ షోస్ కూడా ఆయన లైవ్ ఆర్కెస్ట్రాలోనే చేసుకుంటున్నాడు. ఎక్కడా కూడా ఆయన కీబోర్డులు పెట్టి చేసిన సందర్భాలు లేవు. రెహమాన్ గారు కూడా లైవ్ ఆర్కెస్ట్రాతోనే యుద్ధం చేస్తున్నాడు ఇప్పటికీ. అందుకని దేని తేడా అంటే దీనిలో ఏదో అప్పుడప్పుడు కొన్ని క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఘంటసాల గారు పాడినట్టుగా ఏదో ఒక బిట్టు క్రియేట్ చేయొచ్చు. కానీ ఆయన ఆయన ముద్ర ఒకటి ఉంది, పద్యాలు పాడటంలో ఆయనది ఒక ప్రత్యేకమైన శైలి. ఆ ప్రత్యేకమైన శైలిని ఎవరు క్యాప్చర్ చేయలేరు. ఆయన ఒక్కొక్క పద్యాన్ని ఒక్కో సినిమాలో ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్ప్రెషన్లో పాడతాడు. అది ఏఐ వాళ్ళకి అయ్యే పని కాదు. ఆయన అలాంటి సింగర్స్ని రీక్రియేట్ చేయటం అనేది అయ్యే పని కాదు. ఆయన మేధస్సులో నుంచి పుట్టేటువంటి వ్యవహారం అది. అలాగే ఇళయరాజా లేకపోతే ఎంఎస్ విశ్వనాథన్, మహదేవన్ ఇలాంటి వాళ్ళు క్రియేట్ చేసేటువంటి ట్యూన్స్ వాళ్ళ మేధో మథనం నుంచి వచ్చేటువంటివి అవి. వాటిని కాపీ చేసి ఏదైనా చేయగలరు.
వాటిని కాపీ చేసి చేయగలరు. కానీ వాళ్ళు ప్రతి సందర్భంలోనూ కొత్తగానే ప్రజెంట్ అయ్యేవాళ్ళు. ప్రతి సందర్భానికి కొత్తగానే ఉంటుంది అది. అది ఎక్కడ మొన్న పాడినట్టు ఈరోజు ఉండదు, ఈరోజు పాడినట్టు తర్వాత ఉండదు. ఈవెన్ ఆయన ఒక అమెరికాలో స్టేజ్ షో చేస్తూ చెప్పాడు ఘంటసాల గారు, గతంలో నేను పాడిన పాటలు ఇప్పుడు మీకోసం ఇలా అని చెప్పి మొదలు పెడతాడు. అక్కడ చాలా మార్పులు చేసేస్తాడు ఆయన. ఆయన మ్యూజిక్ డైరెక్టర్ కూడా కావడం వలన సినిమాలో తనకు అవకాశం లేని, అంటే కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఒక పాట ఉంది ఒక సినిమాలో, ఆ పాట యాక్చువల్గా సుశీల గారు పాడాలి, ఈయన మ్యూజిక్ డైరెక్టరు. సుశీల గారు పాడటానికి రావటానికి టైం తీసుకుంది ఆవిడ. ఈలోపు ఈయనే పాడేశాడు ఆర్కెస్ట్రాతో, పాడేసి రికార్డ్ చేశాడు. రికార్డ్ చేసిన తర్వాత ఆవిడ షాక్. ఆవిడొచ్చి ఇదేమిటి మీ ఆయన పాడేశారు కదా ఇంకా నాతో పాడించరేమో అనుకుంది ఆవిడ. అనుకుంటే లేదమ్మా నువ్వు కూడా పాడు, నేను సరదాగా నా తృప్తి కోసం పాడుకున్నాను, ఇది సినిమాలో వాడుకుంటారా లేదా అన్నది వాళ్ళ గొడవ, లేక లేకపోతే రికార్డులో ఉంటుంది, సినిమాలో లేకపోయినా పర్వాలేదు, అందుకని సరదాగా రికార్డ్ చేశాను, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు పాడు అని పాడించాడు ఆవిడతో. సినిమాలో ఆవిడ పాడిన పాటే ఉంటుంది కానీ రికార్డుల్లో ఆ పాట బయటకు వచ్చింది, ఘంటసాల గారు పాడింది. అది విపరీతమైన పాపులర్ అయిపోయింది ఆ పాట. ఇలాంటి క్రియేటివిటీకి సంబంధించిన ఏరియాల్లో ఏఐ చాలా పరిమితంగానే ఉపయోగపడుతుంది. అన్నీ దానిలో మీరు మీరు ఏమిస్తే దాన్ని అది రీప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు చాలా విషయాలకు సంబంధించి గూగుల్కి మీరు ఇచ్చిన సమాచారమే మీకు ఇస్తుంది. ఏఐ కూడా అంతే, మీరు దానిలోకి ఏది పంపు చేస్తారో అది మీకు ఇస్తుంది, దాన్ని ఒక ఆర్డర్లో పెట్టి మీకు ఇస్తుంది. ఇప్పుడు ఎవరితోనైనా నటింప చేయాలంటే, ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేయాలంటే, ఉదాహరణకు నాగభూషణం క్యారెక్టర్ని క్రియేట్ చేయాలనుకున్నారు, రిక్రియేట్ చే రిక్రియేట్ చేయాలనుకున్నారు. ఆయన టోటల్ అన్ని మూమెంట్స్ మీరు దానికి ఫీడ్ చేయాలి. చేసి ఆయన యాంగర్గా ఉంటాడు అని కొడితే యాంగర్ మూమెంట్స్ అన్నీ కలిపి ఒక అవుట్పుట్ ఇస్తుంది. ఆ అవుట్పుట్ తీసుకుని మీరు ఏదైనా చేయాలి. ఆయన కామెడీగా కావాలి అంటే కామెడీగా మీరు ఇచ్చినటువంటి మూమెంట్స్ అన్నీ ఓ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తుంది. దానికి మీరు ఏదైనా డైలాగ్ జోడించుకోవాలి. దానివల్ల మీకు ఆత్మ కనిపించదు, అది చూడగానే అర్థమైపోతుంది ఇది కృతము కృతకముగా కృతకముగా ఉన్నది అనే విషయం అర్థమవుతుంది. ఆ మధ్య ఎన్టీఆర్తో రాజమౌళి గారు చేసినటువంటి ఒక ప్రయోగం ఉంది కదా, యమదొంగ అనే సినిమా.
యమదొంగ.
దానిలో ఏఐ కాదు కానీ వాళ్ళు గ్రాఫిక్స్లోనే ఎన్టీఆర్ని తీసుకొచ్చారు. సీనియర్ ఎన్టీఆర్ని జూనియర్ ఎన్టీఆర్ని మ్యాచ్ చేసి ఒక పాట ఏదో డ్యాన్స్ చేయించే ప్రయత్నం చేశారు. అలాగే అంతకుముందు ఒక వెంకటేష్ గారి సినిమాలో కూడా ఎన్టీఆర్ వెంకటేష్ కలిసి డ్యాన్స్ చేస్తున్నట్టు వాడారు. అది సరదాగా ఏదైనా బిట్ చూసుకోవడానికి బాగానే ఉంటుంది.